సెక్రటరీ సుంకరి సదానందం గారికి, అదేవిధంగా ఈరోజు
పనిచేసే కార్మికులను కాంట్రాక్ట్ కార్మికులను చేయకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్ తోటి చేపియాలనేటువంటి ఆలోచనతోటి ఆ 12(3) అగ్రిమెంట్ గెలుస్తుంది అని చెప్పి అంతకంటే ముందే వీళ్ళు చెప్పిర్రు. దాని ప్రకారమే మనం కోర్టులో కూడా ఏమన్నది ఐడియా అవుట్ సోర్సింగ్ కార్మికులు అందరూ విద్యుత్ సంస్థలు చేసేటోళ్ళను ఐడియా యాక్ట్ ప్రకారం రెగ్యులర్ చేయొచ్చు అని చెప్పి కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇచ్చినాక కూడా ప్రభుత్వానికే చేయడం ఇష్టం లేకనే మనల్ని మన కోర్టులో గెలుస్తామని ముందు తెలిసే అంతకంటే ముందే స్టాండింగ్ ఆర్డర్ను తయారు చేపించి నాయకులను భయభ్రాంతులకు గురి చేసి ఆ స్టాండింగ్ ఆర్డర్ను తెచ్చిపెట్టి ఆ తర్వాత ఉన్నటువంటి సందర్భం లోపల ఇలా మనకు ఫ్యాక్టరీస్ యాక్ట్ అనేది తెచ్చిపెట్టారు. మరి దాన్నన్నా పూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తారా? మనకు పండగ అలవెన్సులు ఇస్తారా? దానిలో ఉన్నటువంటి జీతభత్యాలు ఇస్తారా? దానిలో ఉన్నటువంటి పని గంటలు అమలు చేస్తారా? ఓవర్ టైం కట్టిస్తారా? లేదు. ఐదుగురు చేసే పనిని ముగ్గురుతోటి ఇద్దరితోటి పని భారం పెంచారు. సరే, ఏదో ఒక రోజు పర్మనెంట్ అవుతుందన్న ఆశతోటి మనం అవన్నిటిని కూడా భరించుకుంటూ బాధపడుకుంటూ కన్నీరు గార్చుకుంటూ ముందుకు పోతున్నాం. మీరు ఇలా లోపల చేస్తున్నారు, బైలర్ల కాడ చేస్తున్నారు, ఎంత వేడితోటి చేస్తున్నారో మీరు రేడియేషన్ తోటి లైన్ల మీద చేస్తూ పెద్ద పెద్ద సబ్ స్టేషన్లు చేసుకుంటూ చనిపోతే మొన్న కృష్ణ అప్పుడు మేమందరం తెల్లని దానికి ధర్నా చేసినాం. వాళ్లకు ఆ కృష్ణ వాళ్లకు జానడు జాగ లేదు, మూరెడు ఇల్లు లేదు. ఆ కృష్ణ వాళ్ళకు ఒక అమ్మాయి ఉన్నది, ఒక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళని ఎప్పుడు వాళ్ళ కృష్ణ ఇప్పటికీ బ్యాంకుల లోన్ ఉన్నది ఇంకా 4 లక్షలు. ఆయన చనిపోయిండు. ఇప్పుడు ఆ అమ్మాయికి గ్రేడ్ 4లో స్టార్ట్ అవుతుంది జీవితం. 12,500, 12,800 తోటి స్టార్ట్ అవుతుంది. ఆయన గ్రేడ్ 1 ఉండే 46,000, 45,000 వచ్చేది. ఇప్పుడు 12,000 కాడికి వచ్చింది. ఆ ఆడపిల్లకు 20-30 లక్షల రూపాయల కట్నం ఎప్పుడు ఇవ్వాలి? సంవత్సరానికి 1,00,000 రూపాయలు పెట్టి వాళ్ళిద్దరిని ఎప్పుడు చదివిస్తుంది? ఎక్కడ తెస్తుంది? ఇంటి కిరాయి ఎక్కడ కడుతుంది? అత్తమామని ఎక్కడి నుంచి సాగుతుందో ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎంతో కొంత గడుపుతాను, కానీ మనకంటే అభిమానంగా మనలాంటి మొండితనం కానీ మనలాంటి కష్టపడే తత్వం మన పిల్లలకు లేదు. కాబట్టి వాళ్ళ జీవితాలు పాడు చేయొద్దని చెప్పేసి నేను చెప్తున్నా. ఈ రోజు స్టాండింగ్ ఆర్డర్ తెచ్చిర్రు పెట్టిర్రు అని చెప్పి లోపలికి పోయి కొలుసు కుమ్మరిస్తే సోడు గింజలను 10 సార్లు కొలితే తాపకు 2 గింజలు తక్కువైతా ఉంటాయి. కాబట్టి వాటిలలో పోన్ అవసరం లేదు, వాటి కోసం ఆలోచించడం అవసరం లేదు. ఈ రోజు స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ ప్రకారం కూడా మనకిచ్చినటువంటి స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ లో గ్రేడ్ ప్రమోషన్ ఇచ్చినట్టయితే యావరేజ్గా ఒక వ్యక్తికి 4-5 వేలు 6 వేలు పెరుగుతుంది ఈ గ్రేడ్ 4 నుంచి గ్రేడ్ 1కు. అంటే అప్రాక్సిమేట్లీ నెలకు ఒక 15 కోట్ల కానుంచి లెక్క పెడితే సంవత్సరానికి ఒక 200 కోట్లు పడుతుంది. అది ఇడిచిపెట్టుకొని అయినా కూడా మాకు రెగ్యులర్ పోస్ట్ ఇవ్వమని అంటున్నాం. ఇవాళ గిట్ట మీరు ఏరియల్స్ ఇస్తే కూడా మనిషికి ఒక 50,000 రూపాయలు వస్తాయి అప్రాక్సిమేట్లీ 16 నెలలకు. ఆ 50,000 కూడా ఇడిచిపెట్టాం, ఇప్పటి ఇడిచిపెడతాం. మాకు జీవితం కావాలా, జీతం కాదు అని చెప్పేసి పట్టా ఈరే అని అడుగుతాం మనం. ఇది అడగడానికి గల కారణం ఏంటి అంటే, ఇదే స్టాండింగ్ ఆర్డర్లో నేను చనిపోతే, ఈ క్షణం నేను చనిపోతే నా కొడుకును జాగో భూమో ఇల్లో అమ్మి బాగా చదువుకోవాలని ఎంటెక్లు బీటెక్లు చదివిపిస్తే నా కొడుకు ఆ జాబ్లకు వస్తే ఆయనకి ఎంటెక్లు బీటెక్లు పనికి రావు. గ్రేడ్ 4లో వాచ్మెన్గా స్టార్ట్ అవుతాడు, గ్రేడ్ 1లో రిటైర్డ్ అవుతాడు నా కొడుకు. వానికి ఇంటర్నల్ ఎగ్జామ్ రాసుకొని ఆఫీసర్ అయ్యే అర్హత లేదు. ఆ ఎంటెక్ బీటెక్ కాగితానికి విలువ లేదు. సంగల పెట్టుకొని దాచుకున్నాడో పేపర్లు అక్కెర్రాని దాని లెక్క అవుతుంది. ఆ ఇంటర్నల్ ఎగ్జామ్ రాయడానికి స్టాండింగ్ ఆర్డర్ల అర్హత లేదు. కాబట్టి అవన్నీ పోగొట్టుకోవాలంటే కొన్నిటిని వదులుకుంటే మనం పర్మనెంట్ అవుతామని చెప్పి మీరందరూ అనొచ్చు. ఈ 4-5 వేలు పెరిగేదాన్ని ఎందుకు కొనిస్తారని వేరే సంఘాలు కూడా ఆరోపణ చేయొచ్చు. మనతో కలిసి రానోళ్ళు కానీ కోపంగా ఉన్నోళ్ళు కానీ మీ పైసలు పోతానని మనోళ్ళను మభ్య పెడతారు, అడ్డదారి తీసుకుపోతారు. ఈ రోజు ఉన్నటువంటి సందర్భం లోపల మనము జేఎల్ఎం అయినాక లేదా మీ దాంట్లో జేపీఏ కానీ సబార్డినేట్ కానీ ఇంకా ఈ పర్మనెంట్ దాంట్లో మీ దాంట్లో ఉన్న పేర్లు నాకు సరిగా తెలివై. ఆ ప్రకారం మీకు అర్హతలను బట్టి మీ విద్యార్హతలను బట్టి మీకు హోదా వచ్చినట్టయితే ఆ హోదా తగ్గట్టుగా నీ కొడుకు ఫస్ట్ చేరినాక సబార్డినేట్గా చేరినాక తర్వాత ఇంటర్నల్ ఎగ్జామ్ రాసుకొని పై అధికారికి పోతాడు కదా. మరి అలాంటి అర్హత కోసం మనం ఆలోచించినాము. రేపు ఇలా సర్వీసు 16 లక్షలు, 16 లక్షలు మాత్రమే మొన్న కృష్ణకి ఇచ్చిర్రు. ఆయన ప్రాణం ఖరీదు 16 లక్షలు. ఆయన సర్వీసు గ్రాడ్యుయేట్ అంతా కలిపి.
కష్టార్జితకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా వదులుకున్నాం. కానీ ఇప్పుడు మాత్రం మనకి ప్రొబేషన్ అయిపోయింది, కమిట్మెంట్ కంప్లీషన్ అయిపోయింది, మనకి అర్హత వచ్చింది. అన్ని వచ్చిన తర్వాత కూడా మనం ఎందుకు ఆగాలి అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన జెన్కోలో ఉన్నటువంటి జీవోనే మనం ఇతర కంపెనీలకి అమలు చేసి ఈ యొక్క కన్వర్షన్ విధానాన్ని ప్రవేశపెట్టండి, ఆర్టిజన్లందరికీ 20,000 మందికి న్యాయం చేయండి అన్నాం. వాస్తవంగా ఒక్కసారే చెయ్యొచ్చు, ఒక్కసారే చెయ్యొచ్చు అని మనం అంటున్నాం. కాదని నిరూపించమనండి. ఎందుకంటే మిత్రులారా, 5 సంవత్సరాలు కాని వాళ్ళకి, 5 సంవత్సరాలు కాని వాళ్ళకి పెట్టరు. 5 సంవత్సరాలు ఎందుకంటే కొంతమంది పనిష్మెంట్ మీద, వాటి మీద, వీటి మీద 5 సంవత్సరాలు 5 ఇంక్రిమెంట్ రెగ్యులర్ గా తీసుకోరు. తీసుకోనప్పుడు ఏమైతుంది? వాడు ఆగుతాడు. వాడు 5 సంవత్సరాలు ఎప్పుడు పూర్తవుతుందో అప్పటికి వాడు ఖచ్చితంగా మళ్ళీ వాడి సంవత్సరానికి ఒకసారి ఇంటర్వ్యూ పెట్టి వాడిని తీసుకోవాలి. అది మనం కన్వర్షన్ అనేది మనం చెప్తా ఉన్నాము. మరి ఈ జాక్ ప్రవేశపెట్టినటువంటి ఈ కన్వర్షన్ కానీ ఈ జీవోను కానీ అమలు చేయాలి. ఇది మేము గవర్నమెంట్ కి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాము. థర్మల్ స్టేషన్స్ అంటే ఏదో ఆషామాషిగా తీసుకోవటం కాదు. మరి ముఖ్యంగా ఎవరైతే ఆర్టిజన్స్ కార్మికుడు కష్టపడి పనిచేస్తున్నాడో వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ కన్వర్షన్. ఆ కన్వర్షన్ కనుక అమలు చేయకపోతే రానటువంటి రోజుల్లో మీరు గనక మమ్మల్ని విస్మరిస్తే ఇచ్చాము. ఇక గోల్ అనేది వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళే చెప్పాలి, వాళ్ళే చేయాలి, వాళ్ళే దాని మీద తీర్పు ఇవ్వాలి. కాబట్టి మిత్రులందరూ కూడా ఎవరైతే ఆర్టిజన్ కార్మిక సోదరులు ఉన్నారో మీ జీవితాలు మెరుగుపరచడానికే ఈ జాక్ పుట్టింది, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. రెండోది, మనకెందుకులే, వాళ్ళు కూర్చున్నారు కదా. మన జాక్ ఏం చెప్పింది, రోజుకి 20 మంది అన్నారు, కానీ ఇక్కడ 40 మంది కూర్చున్నారు. చాలా సంతోషం, చాలా సంతోషం. ఎందుకంటే జాక్ చెప్పిన దానికంటే అదనంగా కూర్చుంటే చాలా మంచిది. రెండోది, నిష్టగా ఉండాలి. మనం సాయంత్రం 5 గంటల వరకు కూడా నిష్టగా ఉండాలి. మంచినీళ్ళు తాగి ఎలాంటి మరి పానీయాలు సేకరించొద్దు అనేది మాత్రం మన జాక్ నిర్ణయము, దాని ప్రకారంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మనకు చిత్తశుద్ధి ఉంటేనే ఏదైనా సాధిస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క కన్వర్షన్ సాధించుకునేంత వరకు ఈ జాక్ పనిచేస్తుంది. ఇప్పుడు సదానందం గారు చెప్పిన కొన్ని విషయాలు మీరు పరిగణనలో తీసుకోండి. ఎందుకంటే చూస్తున్నాము, అటు సావకుండా ఇది బతకకుండా, అటు ఏ 300 లీవులు అమ్ముకోకుండా, లేకపోతే రిటైర్మెంట్ అయినప్పుడు బెనిఫిట్స్ రాకుండా, గ్రాట్యుటీ రాకుండా ఎంత శోభ అనుభవిస్తున్నారో, ఎలాంటి లోన్లు లేకుండా, ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా ఎంత శోభ అనుభవిస్తున్నారో, శోభ అంతా పోవాలి అంటే మన ఐక్యతగా ఉండి మన హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు, మన కన్వర్షన్ హక్కుని ఖచ్చితంగా మనం సాధించుకునే దశలో మీరందరూ ప్రయాణం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. ఇది ఒకరి కోసం కాదు, యూనియన్లకి అతీతంగా, యూనియన్లు కాదు, ఆ యూనియన్ ఈ యూనియన్ కాదు, మనదంతా సదానందం గారు చెప్పిన విధంగా మనంతా ఒకటే ఆర్టిజన్ కులము.